మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి మున్సిపల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు శాశ్వత మంచినీటి పరిష్కారం కోసం ఈరోజు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు సుమారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో ఇరవై మూడు కోట్ల రూపాయలు ఈ ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అనేక మున్సిపల్ వార్డుకు సంబంధించిన ప్రజలకు శాశ్వత మంచినీటి పరిష్కారం పథకాన్ని ఈరోజు అమలు చేసే రోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వేదిక పైనటువంటి మున్సిపల్ చైర్మన్ గారు సోదరు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు సోదరు, మన కౌన్సిలర్ కమిషనర్ గారు, పబ్లిక్ హెల్త్ ఈఈ గారు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా, మా మహిళా సోదరిమణులు ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఇందిరమ్మ ఇళ్లలో పడి ఉన్నాయి, ఇంటి నెంబర్ లేకున్నటువంటి సుమారు మూడు వందల పై కుటుంబాలు ఉన్నాయి. మన మూడు వందల కుటుంబాల్లో కూడా మన స్థానికంగా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారికి చెప్పినటువంటి ఏదైతే మేము ఎన్నికల్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన మాట, ఆ కాలనీకి వెళ్ళినప్పుడు మీకు సొంత ఇంటి నెంబర్ ఇచ్చే బాధ్యత మాదని చెప్పి మొదటి దశ మొదటి దఫాగా సుమారు అరవై ఎనిమిది మందికి అరవై ఎనిమిది మందికి ఇంటి నెంబర్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరుగుతుందన్న విషయాన్ని ఇక్కడ మా తల్లులందరికీ, పెద్దలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరి తలాపుకుంటుంది. మనం నీళ్ళకి ఎక్కడికి పోవాలంటే మెట్టిపల్లి డబ్బా ఉంటే ఆ డబ్బా మీద ఆధారపడి అక్కడి నుంచి నీళ్ళు వస్తే తప్ప ఇక్కడ ఉన్నటువంటి పైప్ లైన్ ద్వారా మన గ్రామాల లోపల, మన వాడల లోపల నీళ్లు ఆ నీళ్లు తాగే పరిస్థితి తప్ప మన గోదావరికి సంబంధించిన శాశ్వత పరిష్కారం ఈరోజు గతంలో జరిగినటువంటి సందర్భం లోపల మీ అందరికీ తెలుసమ్మా, బోల్చెరు ద్వారా సుమారు పదమూడు కోట్ల రూపాయలతోని బోల్చెరు నుంచి పైప్ లైన్ ద్వారా ఇక్కడ ట్యాంకులు ఏర్పాటు చేసుకొని సుమారు ఇక్కడ ఒక నీళ్ళ ట్యాంకు, అదేవిధంగా మాతా శిక్ష సంక్షేమం దగ్గర మరి రెండు ట్యాంకుల ద్వారా ఈ పదిహేను మున్సిపల్ వార్డుకు సంబంధించిన ప్రజలకు శాశ్వత మంచి పరిష్కారం కోసం పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నేను పబ్లిక్ హెల్త్కి సంబంధించిన ఈ గారికి కూడా చెప్పదలుచుకున్నా, ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి రూరల్ ప్రాంతానికి కాకుండా ఇలా పబ్లిక్ హెల్త్ అంటే ఓన్లీ మున్సిపల్ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ విభాగం. పదిహేను వార్డు లోపల ఏ ఒక్క వార్డు లోపల ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు సమస్య ఉండకుండా చేయాల్సిన బాధ్యత పబ్లిక్ హెల్త్ ఈ కాదని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే సుమారు ఇరవై మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి. అదేవిధంగా ఇంకేమన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన మంచినీటి విషయంలో కూడా ఫండ్స్ తక్కువ పడితే కూడా మేము ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. శాశ్వతంగా కూడా ఎక్కడ కూడా మాకు నీళ్లు రాలేదు, మాకు నీళ్ళ సమస్య ఉన్నదని కూడా ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడద్దని చెప్పేసి పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ గారిని, ఈ గారిని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రజాప్రతినిధుల ద్వారా ఆ దేవుడు లక్ష్మణ స్వామి దయతో గెలుపొందినప్పుడు ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి. ఈరోజు బాధ్యత గల రెండు వేల తొమ్మిది నుంచి ప్రాంతంలో ఓడినా గెలిచిన మీ మధ్య ఉన్నటువంటి మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నాకు ఒక అవకాశం దేవుడు ఇచ్చినట్టు మీరు ఇచ్చినారు. నా బాధ్యతగా ఎక్కడ కూడా విస్మరించకుండా పనిచేసేటువంటి బాధ్యత నాది. ప్రభుత్వ ప్రతినిధిగా నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు మీరు అవకాశం ఇచ్చినారు. ప్రజలంతా మీరు మీరు మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే చెడు అంటారు. ఈరోజు ఈ గ్రామ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పోయిన ఎండాకాలం లోపల తీవ్రమైనటువంటి మంచినీటి ఎద్దడి ఉంటే నేను ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులను, అదే గ్రిడ్కి సంబంధించిన అధికారులను పిలిచి నేను మాట్లాడిన, జిల్లా కలెక్టర్ గారితో చెప్పిన, నా ధర్మపురి మున్సిపల్ కానీ ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఎవరు నీళ్ళ బిందెలు పట్టుకుని రోడ్లకు వచ్చి వచ్చి నీళ్ళ కోసం ఇబ్బంది పడితే ఇంజనీరింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులే బాధ్యులు అని చెప్పిన. మీకు ఏం కావాలంటే సార్ ఇప్పుడు తక్షణమే పరిష్కారం కావాలంటే మాకు బోర్వెల్స్ కావాలి, పైప్ లైన్స్ కావాలి, పాతగా ఉన్నటువంటి ట్యాంకుకు కనెక్షన్ కోసం కొన్ని పైప్ లైన్స్ కావాలంటే సుమారు ఏ నియోజకవర్గంలో కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు నియోజకవర్గాలు ఉంటాయి, మీరు కనుక్కోండి. నేను ఇది ఈరోజు నేను మీ శాసనసభ్యుడిగా మీ అన్నగా చెప్పేది, సుమారు ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ ధర్మపురి నియోజకవర్గానికి కేవలం మంచినీటి కోసం కేటాయించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన దానిలో డెబ్బై ఒక్క లక్ష ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిన కమిషనర్ గారు చెప్పిన ఎక్కడ ఎవరికి ఏ వాడకు నీళ్ళు వచ్చినా కూడా ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలి. సుమారు పది కోట్ల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈసీడీపీ నిధులు ఇచ్చింది. దాంట్లో కేవలం రెండు కోట్ల రూపాయలు మంచినీటి కోసం ఖర్చు పెట్టమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి, ప్రభుత్వ నిబంధన ఉన్నది. నిబంధన ఉన్నా కూడా నిబంధనలు పక్కకు పెట్టి నా ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు కనీసం మంచినీటి సమస్య మొదలు పరిష్కారం చేయాలి, తర్వాత నీళ్ళు, ఒక ఇల్లు, ఆ విధంగా ఒక ప్రణాళిక పద్ధతి ద్వారా ముందుకు పోయే భాగంలో నేను ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ ధర్మపురి నియోజకవర్గాన్ని నూట నలభై గ్రామాలకు ఆరు మండలాలకు మున్సిపాలిటీతో కలుపుకొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ద్వారా నిధులు విడుదల చేసిన విషయాన్ని మా ఇక్కడ ప్రజలకు, మా సోదరి మందరికి, ఇక్కడ పెద్దలకు, మా పాత్రికేయ మిత్రులకు మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలకు వెళ్ళినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృత కళాశాల మరి నడవలేని పరిస్థితిలో కూడా అక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేసినటువంటి వారికి శాలరీస్ లేని పరిస్థితిలో ఉంటే నేను స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో ఒకటే మాట మాట్లాడినా. ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన లక్ష్మణ స్వామి దైవము కొన్ని వేల సంవత్సరాల కింద దేవుడు సార్. ఇక్కడ ఇక్కడ తెలంగాణ కోసం కూడా అప్పుడు ఉద్యమకారులు వచ్చి పూజలు, యజ్ఞాలు, యాగాలు చేసినారు. ఇక్కడ ఆ నరసింహస్వామి పేరు మీద ఇక్కడ సంస్థ కళాశాల ఉన్నది సార్. మీరు అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మీరు నిధులు ఇప్పించే విధంగా మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్తే తక్షణమే endowment commission, endowment chief principal secretary గారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చి వారు ఆదేశించిన వెంటనే మన జీవో ఇచ్చిన విషయాన్ని కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అతి త్వరలో ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక టెక్నికల్గా ఒక ఐటీఐ కళాశాల వచ్చే విధంగా కూడా నేను మొన్న డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని కూడా మన అసెంబ్లీని అడగడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతానికి ప్రజలంతా కూడా ఎక్కడో గల్ఫ్ దేశాలకు పోతాం బతుకుదెరువు కోసం. మన పిల్లలు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత టెక్నికల్గా క్వాలిఫై ఉండాలంటే ఒక ఐటీఐ కళాశాల ఉండాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు సానుకూలంగా దాని విషయంలో కూడా ఆ రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా ఆ లక్ష్మణ స్వామి దయ, దేవుడి దయతో మీరు ఇచ్చినటువంటి బాధ్యతను బాధ్యత విస్మరించకుండా మీ ఇప్పుడే చెప్పిన మా చైర్మన్ గారు చెప్పినారు, సంగి సత్యమ్మ గారు, ప్రజలు మీరు మాకు అవకాశం ఇచ్చిన, మాకు కుర్చీ మీరు ఇచ్చినారు. మీరు వేసిన ఓట్ల ద్వారానే మేము ఏదో ఎమ్మెల్యే అయినా ఇక్కడ ప్రజాప్రతినిధిగా మేమందరం ఎన్నుకోబడ్డాం. మీకు మేలు జరిగే కార్యక్రమంలో కూడా ఎవరు ఏది చెప్పినా కూడా మేము స్వీకరిస్తాం. ఎవరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా ఊరుకునే సమస్య ఉండదని కూడా విషయం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన విషయంలో కమలాపూర్ ఇందిరమ్మ కాలనీ కానీ, నక్కలపేట ఇందిరమ్మ కాలనీ కానీ ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు, నేను కమిషనర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇస్తున్నా, తహసీల్దార్ గారు కూడా చెప్పదలుచుకున్నా, ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ పేదవాళ్ళు ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళల్లో ఉండాలి. నేనున్నా, నేను లీడర్ను, నా అల్లుడు ఉంటాడు, నా బిడ్డ ఉంటాడు, నేను మూడు ఇండ్లు ఆపుకుంటాడు, ఊరుకునే సమస్య లేదు. అది ఎంత పెద్దవాళ్ళైనా కానీ నూటికి నూరు శాతం ఖచ్చితంగా ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తా, ఎవరైతే పేదవాళ్ళకి సంబంధించిన ఇళ్లలో కూడా ఉండి ఉండాలి. కానీ ఒక్క వ్యక్తి రెండు ఇళ్ళు, మూడు ఇళ్ళు లేదా జాగాలు ఆపుకుంటారంటే ఊరుకునే సమస్య లేదు. దాని మీద కూడా అతి త్వరలో కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి జిల్లా కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇచ్చి పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఆ మిగిలిన భూమిని పేదవాళ్ళకు ఇచ్చే విధంగా నేను ఆదేశాలు ఇస్తా అని చెప్పి మా తల్లులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాం. ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దమ్మా. మనము మీరు ఓట్లేస్తే గెలుపొందిన వాళ్ళకు మీకు మేలు చేసే విషయంలో కూడా మీ పక్కన నిలబడతాం. మీరు సమస్య చెప్తే మేము వింటాం. ఆ సమస్య పరిష్కారం విషయంగా ఏ విధంగా పరిష్కారం చేస్తే ఈ ప్రాంత ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా ఆలోచన చేస్తాం తప్ప ఏదో అధికారం మాకున్నది మేము చెప్పింది నడవాలని ఎప్పుడు కూడా మేము ఆలోచన చేయమమ్మా. కిందికి వెళ్ళి వచ్చిన వాళ్ళం ఎప్పుడు ఇప్పుడు కిందికి వెళ్ళి నడుచుకుంటూ పోతాం. కష్టపడి వచ్చిన వాళ్ళం, ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ప్రజల ఓట్ల ద్వారా గెలుపొందిన వాళ్ళం, ప్రజల యొక్క విలువ గౌరవం మాకు తెలుసు. కాబట్టి దయచేసి మన ఎలక్షన్లు అప్పుడు వచ్చినప్పుడు ఒక అమ్మ అన్నది, అమ్మ ఎలక్షన్లు అప్పుడు వస్తారు, ఇంటి నెంబర్ ఇస్తానంటారు, రేషన్ కార్డు ఇస్తానంటారు, మీరు ఏమి ఇయ్యరా అంటారు. ఈ రోజు గర్వంగా చెప్తున్నామమ్మా, మీకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోటోతోని మీకు ప్రతి ఇంటింటికి మేము కాగితం ఇచ్చినాం. అమ్మా మేము రేషన్ కార్డు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, చేయూత పింఛన్ ఇస్తాం అని చెప్పినామమ్మా. నూటికి నూరు శాతం అమ్మా మేము ఇచ్చిన కాగితము రేపు నాలుగు సంవత్సరాలు మాకు ఇంక పైకి టైం ఉందమ్మా. వందకు వంద శాతం ఇప్పుడు ఏదైతే ఉచిత బస్సు ఇచ్చినాం ఆరు, అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించిన అతి త్వరలో రేషన్ కార్డు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా విడుదలవుతాయి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. ఈ రోజు దానికి సంబంధించిన పేదవాళ్ళకి సంబంధించిన గ్యారెంటీ పథకాలు ఆరుకు ఆరు గ్యారెంటీ పథకాలు కూడా అమలయ్యే విధంగా ఈనాడు పత్రికల్లో చూసినాం. అమెరికాలో ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఏదైతుందో, నిధులు ఏదైతున్నదో ప్రపంచ బ్యాంక్ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా IT minister Sridhar Babu గారు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అగ్రిమెంట్ ఇచ్చే విధంగా అంగీకారం తెలిపిన విషయం పత్రికతో చూసినాం. ఏదేమైనా మీ శాసనసభ్యుడిగా మేము ప్రభుత్వం విప్పుగా మేము ముఖ్యమంత్రి గారు సుమారు పది పదిహేను సార్లు కలిసినామమ్మా. నేను ఒకటే మాట మా ముఖ్యమంత్రి గారు చెప్తా, సార్ మా ధర్మపురి లక్ష్మణస్వామి గోదావరి నరసింహస్వామి ఆ దైవక్షేత్రంలో ఉన్నటువంటి మా నియోజకవర్గం, మాకు సాగునీరు కానీ తాగునీరు కానీ అనేక సమస్యలు ఉన్నాయి సార్. మాకు సమస్యల పరిష్కారం కోసం మాకు అవకాశం ఇవ్వండి, మా ప్రాంతానికి మేలు చేయండి అని చెప్పి అడుగుతాం తప్ప ఎప్పుడు మీ లక్ష్మణ్ కుమార్గా ఎక్కడ కూడా వెనకకు తగ్గే లేకుండా మన ప్రజల సమస్య, మనకు మేలు జరిగే విషయం లోపల ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే కాలం లోపల మీకు చెప్పిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా మేము ముందుకు పోతామనే విషయాన్ని కూడా చెప్తూ మరొకసారి కొంచెం ఆలస్యమైన రాత్రి మూడున్నర నాలుగు గంటలకు వచ్చినాం. నేను ముఖ్యమైన మంత్రులతో మీటింగ్ చేయబట్టి లేట్గా అయిందమ్మా. ఆలస్యంగా వచ్చినందుకు ఇక్కడ మా సోదరు మనందరికీ మన్నించాలని కోరుకుంటూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం చేసినటువంటి మా కమిషనర్ గారికి, అదేవిధంగా మా పబ్లిక్ హెల్త్ ఈఈ గారికి మరొకసారి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుని మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి మనవి చేసుకుంటున్నా. ఏదైతే ఇవాళ ఇరవై మూడు ఇరవై మూడు కోట్ల రూపాయలతోని మేము మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టినామో, ఇంకా తక్కువ వద్ద కూడా ఇరవై మూడు కోట్లతో ప్రాజెక్టు పూర్తి కాకుండా ఇంకో ఐదు కోట్లు కావాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్న విషయాన్ని నేను మనవి చేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.